హాయ్ అండి. బీట్రూట్తో అయితే ఈ విధంగా లడ్డూలు అయితే చేసుకోవచ్చండి. ఒక బీట్రూట్ తీసుకొని పీల్ అంతా తీసుకొని తురుముకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లు అయితే చేసుకొని స్ట్రైనర్ సహాయంతో అయితే వడకట్టుకొని జ్యూస్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ వేసుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. అదే ప్యాన్లో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, అది వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రెండు గ్లాసులు బీట్రూట్ జ్యూస్ వేసుకొని ఉండలేమీ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. తర్వాత అందులో ఒక గ్లాస్ బెల్లం లేదంటే పంచదారని అయితే వేసుకుని ఈ విధంగా అయితే కరిగిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుని ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత జీడిపప్పులు ఉన్నాయి కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని చల్లగైన తర్వాత కొంచెం కొంచెం తీసుకొని చేత్తో లడ్డూలు అయితే తయారు చేసుకున్నట్టుగా అయితే ఎంతో హెల్దీ అయిన బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తినే బీట్రూట్ లడ్డూలు అయితే రెడీ అయిపోయావండి. ఇవి పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ఈ విధంగా పెట్టినట్టుగా అయితే ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for.